Hello friends, welcome to ArtistPadmasaliDurgarao channel. Friends, ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు 2025తో స్వాగతం పలుకుతూ, సో ఈ కొత్త సంవత్సరంలో మీరు కూడా కొత్తగా సరికొత్తగా మీ జీవితాలు ఉండాలని నేను కూడా కోరుకుంటూ, సో మన ఈ 2024 జర్నీ అయితే ఎండ్ అయిపోయింది. ఇక 2025లో మనం మొదటి రోజును స్టార్ట్ చేస్తున్నాం. సో సంతోషంగా జీవితాన్ని ఇంకా ఆనందమయంగా చేసుకుంటూ, సో మన ఆశలు కోరికలు నెరవేర్చుకుంటూ ముందుకు వెళదాం. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ పద్మశాలి దుర్గారావు. ఫ్రెండ్స్, ఇక మనం సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటే డ్రాయింగు లోయరు హయ్యరు తెలంగాణలో అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, సార్ tet ఎగ్జామ్ ఉంది, ఎలా సార్ పోస్ట్పోన్ అవడానికి అవకాశం లేదా అని అడుగుతున్నారు. సో అది రిక్వెస్ట్ చేయాలంటే డైరెక్ట్ DO ఆఫీస్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవాలి. సో మీ డిస్ట్రిక్ట్లో ఉన్న DO ఆఫీస్కి వెళ్ళి మీరు రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచి మెయిన్ అయితే ఇది హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి మెయిన్ DO office. So అక్కడికి ఏమన్నా రిక్వెస్ట్ వస్తే దాన్ని ఏమన్నా చేంజ్ చేయొచ్చు. సో ఎవరైనా ట్రై చేయండి, ఇంతకన్నా ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే మీకు అదే టైంలో tet ఉంది. కొంతమందికి tet ఉండడం వల్ల రెండు ఎగ్జామ్స్ ఒకేసారి అంటే ఒకటి వదులుకోవాల్సి వస్తుంది. సో ఈ ఆప్షన్ అయితే నాకు కూడా కొంచెం బాధాకరమే, బట్ ఏం చేయలేం. మీరైతే మీ DO ఆఫీస్కి వెళ్ళి, మీ డిస్ట్రిక్ట్ DO ఆఫీస్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయండి. వాళ్ళ నుంచి ఏమన్నా మీకు మరి ఏమన్నా మార్పులు అనేది వస్తే నేను కూడా చాలా సంతోషిస్తాను. సో నేను కూడా ఇక్కడ లోకల్ DO ఆఫీస్లో నేను కూడా రిక్వెస్ట్ పెట్టి వచ్చాను. ఒకవేళ అలా చాలామంది అడుగుతూ ఉంటే వాళ్ళు ఏమన్నా చేంజెస్ అయితే చేయగలరు అని నేను అనుకుంటున్నాను. సో ఒక హోప్ అయితే మనకి ఉంటుంది కాబట్టి చూద్దాం. ఒకవేళ చేంజ్ చేయలేకపోతే మనం ఏమీ అయితే చేయలేము. సో అలాగే ఇంకా ఎవరైతే లోయరు హయ్యరు ప్రాక్టీస్ చేస్తున్నారో బాగా ప్రాక్టీస్ చేసుకోండి. సో యూట్యూబ్లో చాలామంది వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ చూసి ప్రాక్టీస్ చేయండి. జనరల్గా మీ అందరికీ తెలుసు, ఒక సబ్జెక్ట్ పోతే అన్ని సబ్జెక్ట్స్ పోయినట్టు, అంటే ఎగ్జామ్ పోయినట్టు. సో అందుకనే కొంచెం గట్టిగా ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా మీరు పాస్ అవుతారు. మినిమం మార్క్స్ మనకు 20 వస్తే చాలు, ట్రై చేయండి.
అలాగే నా వీడియోస్ కూడా లోయర్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఇంకా చాలామంది యూట్యూబ్ ఛానల్లో లోయర్ హయ్యర్ ఉన్నాయి. కొంచెం మీరు అలాగే మీరు ఇంటర్నెట్లో కూడా దానికి సంబంధించిన పిక్చర్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఎలా టైప్ చేస్తారంటే పేపర్ ఉంది, ఒక పేపర్ తీసుకోండి, ప్యాటర్న్ డిజైన్ అని ఉంది. ప్యాటర్న్ డిజైన్ని అనే అదే సేమ్ మీరు ట్రై చేయండి. మీకు గూగుల్ అండ్ పింట్రెస్ట్ అని, మీకు పింట్రెస్ట్ అనేది కూడా ఒక సైటు, అందులో ట్రై చేయండి, తప్పకుండా మీకు దొరుకుతాయి. సో అవి చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే ఇది డ్రాయింగ్ ఎగ్జామ్ కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే మనకి ఎక్కువ తెలుస్తుంది సబ్జెక్టు. అప్పుడే మీరు ఈజీగా అక్కడ 2.5 అవర్స్లో చేయగలుగుతారు. అందుకే ఫస్ట్ అయితే మీరు కొన్ని పిక్చర్స్ని మీరు గ్యాదర్ చేసుకుని ట్రై చేయండి. సో టిప్స్ అయితే నేను చెప్పగలను. నా దగ్గర కోచింగ్ తీసుకుంటే నేను చాలా స్టఫ్ ఇవ్వగలుగుతాను, కానీ మీరు ఫ్రీగా మీకు టిప్స్ కావాలంటే ఇలా ట్రై చేయండి. పింట్రెస్ట్ అనేది ఒక వెబ్సైట్ ఉంది, ఆ పింట్రెస్ట్లో మీరు ట్రై చేయండి. ఓకే, ఒకవేళ మీకు తెలియకపోతే కింద కమెంట్లు అడగండి, తప్పకుండా నేను పింట్రెస్ట్ సైట్ లింక్ కూడా ఇస్తాను మీకు. సో నెంబర్ ఆఫ్ పిక్చర్స్ దొరుకుతాయి, అందులో ట్రై చేయండి. ఓకే, సో ఇది జస్ట్ నేనేంటంటే మీకు విష్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో ఆల్ the best. ఎవరైతే మీరు కొత్త సంవత్సరంలో నూతనంగా ఉండాలని కోరుకుంటున్నారో, ఇంకా కొత్త మార్పులు కోరుకుంటున్నారో, సో మీ లైఫ్ సక్సెస్ కావాలని, అన్ని విధాలుగా మీరు హ్యాపీగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you for watching.